హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, నేను చూపిస్తున్న ఐటమ్ ఏంటంటే సిల్వర్లో వడ్డానం చూపిస్తున్నాను అనమాట అండి. నేను గోల్డ్ కోటింగ్ వస్తుంది, సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ వస్తుంది వడ్డానం. ఇదిగోండి చూసారా, ఎలిఫెంట్స్ వచ్చి ఇలా లక్ష్మీదేవి అది వచ్చి మనకి రియల్ గోల్డ్ వడ్డానం ఎలా అయితే ఉంటుందో ఫినిషింగ్ సేమ్ అలానే ఉంటుందండి. ఇది మనకి చుట్టూ కూడా బెల్ట్ వస్తుంది అనమాట, ప్లెయిన్ బెల్ట్ వస్తుందండి, అడ్జస్టబుల్ వస్తుంది. ఇదిగోండి, ఎంత సైజ్ కావాలంటే మనకి అంత సైజ్ చేసుకోవచ్చు. మోడల్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇంకా మన దగ్గర ఉన్నాయి, మీకు మొత్తం లాంగ్ వీడియో అంతా చేసి పెడతానండి. రేపు మార్నింగ్ అయితే మన ఛానల్లో లాంగ్ వీడియో వస్తుంది చూడండి. ఇది వెయిట్ వచ్చండి టూ థర్టీ గ్రామ్స్ ఉన్నదన్నమాట. నైన్టీ టూ పాయింట్ ఫైవ్ అండి ఇది వడ్డాను, అంటే ఇరవై మూడు తులాలు ఉన్నదన్నమాట అండి. చూసారా ఎంత బాగుందండి, చూడడానికి చాలా లుక్గా కనిపిస్తుంది కదండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారు ఉన్నట్లయితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. అలాగే మీకు ఏదైనా వీడియో కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి. స్క్రీన్ మీద మన వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఓకే అండి, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.